ఫ్రెండ్స్, అనంతపూర్ శుభాన్ టైల్స్ షోరూంలో కిచెన్ టైల్స్ అయితే కొత్త స్టాక్ అయితే వచ్చాయండి. నెలకు 1, 2, 3 కొత్త స్టాక్ అనేది వస్తూనే ఉంటాయి వీళ్ళ దగ్గర టైల్స్ అనేది. కిచెన్ టైల్స్ చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. కిచెన్ టైల్స్ అనేది కాదు, elevation tiles, bathroom tiles, flooring tiles, ప్రతి ఒక్క మోడల్స్ కొత్త స్టాక్ అనేది వచ్చినప్పుడు వీడియో అయితే కవర్ చేస్తుంటాను. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నెలకైతే 1, 2 ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి మోడల్స్. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇది ఈ నెలలో అయితే దాదాపు ఒక 5 రకాలు వచ్చినాయి కిచెన్ టైల్స్ కొత్త మోడల్స్. ముఖ్యంగా ఈ కాఫీ కలర్ టైల్స్ ఎంత బాగున్నాయో చూడండి. సో ఇది ప్లెయిన్గా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంతమంది హైలైటర్ కావాలనుకుంటే కూడా వాళ్ళకు కూడా హైలైటర్ ఇస్తారు. అలాగే చూడండి, మీకు బాక్స్ రేట్లు కూడా తెలుసుకోవచ్చు. అలాగే మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 250 రూపాయలు అంటే స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి. మీకు చూడొచ్చు. ఇది కూడా ఇక్కడ కూడా ఒక్కొక్కసారి బాక్స్ రేట్లు తగ్గుతా ఉంటాయి, ఎక్కుతా ఉంటాయి, మీరు అది కూడా గమనించుకోవాలి. అలాగే చూడండి, ఇది ఎంత బాగుంది చూడండి. డార్క్ షేడ్లో కిటికీ టైప్ ఉంది ఇది. సో అలాగే ఇది చూడండి, ఫ్రూట్స్ చెక్క టైప్ ఉంది ఇది. మన ఇంట్లో చెక్క వుడ్ వర్క్ ఎట్లుంటుంది అట్లుంటుంది. ఇది బాగుంది చూడడానికి కూడా, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. 250 రూపాయలు అండి ఇది బాక్సు. ఫ్రెండ్స్, ఒకసారి రేట్ ఎక్కుతుంటే ఒకసారి రేట్ తగ్గుతుంటే టైల్స్ కూడా. తప్పకుండా మీరు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. ఇదైతే ఆల్రెడీ ఒక చోటు వర్క్ చేసినాను, ఆ వీడియో కూడా కవర్ చేస్తాను మీకు. అలాగే ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వుడ్ టైప్ వచ్చిందంతా. ఇది కూడా వుడ్ టైప్ మోడలే. ఇది కూడా బాగుంది కదా. సో ఇప్పుడంటే మనం వర్క్ చేసిన టైల్స్ వర్క్ చేసిన కిచెన్లు కూడా మన ఛానల్లో వర్క్ చేసిన ఛానల్ మన ఛానల్లో పెడతాను. చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే ఇది చూడండి కాఫీ కలర్. ఈ కాఫీ కలర్వి ఒక 5-6 రకాలు అయితే వచ్చిన కొత్త మోడల్స్. ఇది కూడా కొత్త మోడల్ ఇది. సో ఇది ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ మోడల్. సో ఇది డెడ్ ఎండ్లో ఉంది, స్టాక్ అయిపోయాక వచ్చింది. ఇది బాగుంది కాబట్టి అయిపోయాక వచ్చింది. దాదాపు నేను ఒక 5-6 రకాలు ఒక 5-6 చోట్ల అయితే వర్క్ చేసినాను. ఇది చూడండి, ఇది కూడా బాగుంది. సో ఎక్కువ వుడ్ షేడ్ ఫినిషింగ్లో ఉండేటివి వీళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి డిజైన్స్, అంటే చెక్క టైప్ ఉండేటివి ఎక్కువ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కిచెన్ ఈ టైల్స్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అలాగే ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా వుడ్ టైపు. వుడ్ టైప్లోనే చాలా రకంగా ఉన్నాయి, చాలా రకాలు ఉండే వీళ్ళ దగ్గర. వుడ్ టైపు, ఈ కాఫీ కలర్ టైపు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇది చూడండి, ఇది కూడా చెక్క టైపే, కాకుంటే మనకి కలర్ డిఫరెంట్గా ఉంది. కలర్ అది 3D మోడల్లో ఉంటుంది. హైలైటర్ వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే Pooja room tile చూడండి, ఇవి ఈ పూజ రూమ్ టైంలో టైల్స్ కూడా కొన్ని కొత్త మోడల్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాను మీకు. సో ఇది వచ్చి ఓల్డ్ మోడలేను. సో ఇది వచ్చి బాక్స్ వచ్చి మనకి 240 రూపాయలు అంటే స్టార్ట్ అవుతుంది. అలాగే ఇది కొత్తదండి, దీనికి పైన ఆ బార్డర్స్ వేసినది కూడా మేము ఒక వీడియో చేస్తాము. అలాగే ఇది కూడా కొత్తదండి, ఇది కూడా ఒక చోట అయితే వర్క్ చేసినాము. ఇది కూడా సపరేట్గా ఒక వీడియో చేస్తాను, ఎంత పడింది అనేది చెప్తాను నేను ఆ వీడియోలో కూడా. అలాగే ఇక్కడ చూడండి కల్చాలు.
పైన కూడా కలచాలి. సో ఇది కూడా బాగుంది చూడండి, తక్కువ రేటుకి ఇది కూడా 230 రూపాయలు పడుతుంది ఇది. సో ఇది కూడా 230 రూపాయలే. బడ్జెట్లో మంచి మంచి టైల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర కూడా. మోడల్స్ వచ్చినప్పుడల్లా అయితే కొత్త వీడియో అయితే నేను చేస్తుంటాను నేను. ఇది మామూలు మోడలే, ఎప్పుడు రన్నింగ్ అయ్యే మోడలే. ఎక్కువ కొత్త దేవుని రూమ్లో వేసుకునేది ఓన్లీ ప్లెయిన్ వేసుకుంటారు చాలామంది, కొంతమంది ఇవి కూడా వేసుకుంటారు అనుకో. సో అలాగే ఇది చూడండి, ఇది కూడా కొత్త మోడల్ అండి, మార్బుల్ ఫినిషింగ్లో ఉంది ఇది. ఫ్రెండ్స్, ఈ దేవుని రూమ్ టైల్స్లో మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది వచ్చి 250 రూపాయలు అండి. ఈ లైన్కు ఉండేటివన్నీ 250 రూపాయలు. అలాగే ఇది కొత్త మోడల్ చూడండి, ఇది మొన్న వచ్చింది, మళ్ళీ స్టాక్ మొత్తం అంతా అయిపోయింది. 3D టైప్లో ఉంది ఇది. దీపాంతులు ఎక్సలెంట్గా ఉంది, అసలు నిలబడడం లేదు స్టాక్, అది వెళ్ళిపోతూనే ఉంది, అయిపోతూనే ఉంది స్టాక్. అలాగే ఇది చూడండి, మనకి 250 రూపాయలు పడుతుంది. ఇక్కడ కనిపించేటివన్నీ కిందికి పైకి 250 రూపాయలు పడుతుంది. ఈ కొత్త స్టాక్ వచ్చినప్పుడు టకటక అయిపోతుంటాయి. అందుకే కొత్త స్టాక్ వచ్చినప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త స్టాక్ వచ్చినప్పుడు వెంటనే తెలుసుకోవచ్చు మీరు. చూడండి ఎంత క్వాలిటీ ఉందో చూడండి. అలాగే డిజైన్ కూడా డిఫరెంట్ కలర్లో ఉంది ఇది. ఇది బాగుందా బాగాలేదా అనేది డిజైన్ మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాగుంది బాగాలేదని చెప్పి కామెంట్ చేయండి. నాకైతే డిఫరెంట్గా అనిపించింది. నేనైతే ఒక 2 చోట్ల వర్క్ చేసినాను. ఆ వీడియో కూడా ఖచ్చితంగా కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఇందులో మీకు ఏది బాగుందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ రెగ్యులర్గా వస్తుంటాయి, తప్పకుండా చూడాలనుకుంటే ఫాలో.